ఫాలో అవుతున్నారంటే అంతేనా?
కసక్ కసక్.
అవునా?
పెడతారు, ఆల్రెడీ పెట్టేసి ఉంటారేమో.
అవునా?
కానీ బాగున్నాడు, చాలా బాగున్నాడు.
అదే సెకండ్ హాఫ్ అంతా కామెడీ బాగుంటుంది.
కామెడీ బాగా సినిమా అంతా అంటే యూత్కి బాగా నచ్చుతుందా, ఫ్యామిలీస్ అందరికీ నచ్చుతుందా? అంటే వల్గారిటీ ఫ్యామిలీస్ నచ్చుతుందా?
ఫ్యామిలీస్కి నచ్చుతుంది.
కొంచెం బెటర్ ఇది మాత్రము, ఏం లేదు వల్గారిటీ.
వల్గారిటీ అయితే ఏం లేదు. ఫ్యామిలీస్ అయితే
ఇప్పుడు మామూలుగా మాట్లాడుకునే మాటలు రోడ్డు మీద కానీ కాలేజీలో కానీ ఉంటాయి, అంతకంటే కూడా ఏం లేదు, నీట్గా ఉంది.
ఇప్పుడు జగన్ గారు అభిమానులు అయినా సరే, వైఎస్ఆర్ అభిమానులు అయినా సరే నెగిటివ్ ఏదో ట్రెండ్ చేస్తున్నారు కదా, అది దయచేసి ట్రెండ్ చేయొద్దు. సినిమాలో కంటెంట్ లేదు.
వాళ్ళకు
ఈ ఫన్ లేడీ గెటప్ అయితే నచ్చుతుంది ఖచ్చితంగా.
నచ్చుతుందా అంటారా?
కామెడీ అవన్నీ బాగా నచ్చుతాయి.
నేనైతే వల్గారిటీ కూడా అన్న చిల్లర అంటాను. ఇప్పుడు హీరోయిన్స్ చేస్తే చూపిస్తే చూస్తారా అంటే దానికి సపరేట్ సినిమాలు దానికి ఉన్నాయి. వాటన్నిటి ఏ రేటెడ్ మూవీస్ అని మనం ఎప్పుడో చేస్తున్నాం. దాన్ని చూడాలనుకుంటే చూస్తాం దానికే.
laila రండి రండి రండి.
రా బాగుందండి, బాగుంది.
ఏంటి అంటే హీరోయిన్ అందంగా ఉందా, laila అందంగా ఉందా?
laila అందంగా ఉంది.
లైలంగానే అందంగా ఉందా? ఇది అబ్బా అబ్బాయిలు.
నిజంగా చాలా బాగుంది, బాగా కష్టపడ్డాడు, బాగున్నాడు, బాగా వేసాడు కూడా.
అంటే స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ రొటీనే, ఒక మదర్ సెంటిమెంట్ మీద, అంటే ఒక పాయింట్ పెట్టి మూవీ తీశారు, దానికి తగ్గ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు, అందరూ బాగా చేశారు. Vishwak sen బాగా కష్టపడ్డాడు ఈ క్యారెక్టర్కి అంత.
అంటే అంటే లవ్ స్టోరీ బాగుందండి. అంటే ఏంటి
లవ్ స్టోరీ అని సెపరేట్ ఏం పెట్టలేదులేండి. ఈ లైలాని లవ్ చేసే విలన్లు ఉంటారు కదా, అది బాగుంది.
కొంతమంది అంటే ఆహా, అంటే లైలాని ఇప్పుడు అందరూ లవ్ చేయడం మొదలు పెడతారంటారా ఇక్కడి నుంచి?
పెడతారు, ఆల్రెడీ పెట్టేసి ఉంటారేమో.
అవునా?
కానీ బాగున్నాడు, చాలా బాగున్నాడు.
అంటే రేటింగ్ ఎంత ఇస్తారైతే?
4.
4 ఇస్తారా? మీరండి, మీకేం నచ్చింది?
లైలానే బాగుంది.
laila నచ్చింది ఆ హీరోయిన్ కంటే?
laila
అంటే ఏంటి ఈ vishwak sen laila కింద ఏమన్నా అబ్బాయిని రెచ్చగొట్టే విధంగా ఏమన్నా చేశాడా? అంటే ఏంటి ఫాలో అవుతున్నారంటే అంతేనా?
కసక్ కసక్
అవునా? అంటే అబ్బాయిలు బాగా పడిపోతారా లైలాకి?
పడతారు.
పడతారా? అంటే స్టోరీ ఎలా ఉంది?
స్టోరీ బాగుందంటే డ్రైవ్ చెప్పినట్టు డ్రైవ్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతాము.
కామెడీ బాగా జనరేట్ అయిందా? అంటే కామెడీ బాగా సినిమా అంతా అంటే యూత్కి బాగా నచ్చుతుందా, ఫ్యామిలీస్ అందరికీ నచ్చుతుందా?
అదే సెకండ్ హాఫ్ అంతా కామెడీ బాగుంటుంది.
అంటే వల్గారిటీ ఫ్యామిలీస్ నచ్చుతుందా?
ఫ్యామిలీస్కి నచ్చుతుంది.
అంటే కొంతమంది వల్గారిటీ కొంచెం ఉంది అని అంటున్నారు.
లేదు కామెడీ.
ఏం లేదా?
ఒక టాక్ వచ్చింది అంతే, ఏం లేదు వల్గారిటీ ఏం లేదు. చాలా సినిమాల కంటే కొంచెం బెటర్ ఇది మాత్రము, ఏం లేదు వల్గారిటీ.
వల్గారిటీ అయితే ఏం లేదు. ఫ్యామిలీస్ అయితే
ఇప్పుడు మామూలుగా మాట్లాడుకునే మాటలు రోడ్డు మీద కానీ కాలేజీలో కానీ ఉంటాయి, అంతకంటే కూడా ఏం లేదు, నీట్గా ఉంది. అక్కడక్కడ అంటే డబుల్ మీనింగ్ అని తెలిసిన వాళ్ళకి అది డబుల్ మీనింగ్ అని అర్థం అవుతుంది, అంతేకాని మామూలుగా అయితే చెప్పుకుంటా పోవచ్చు.
అంటే కాంట్రవర్సీ జరిగింది కదా, పృథ్వీ కాంట్రవర్సీ కలిసి వచ్చిందంటారా? పృథ్వీ కాంట్రవర్సీ అంటే కలిసి వచ్చిందా సినిమాకి?
అవి అలా అంటున్నారులేండి, అదేం లేదు. అసలు ఆ రోజు మేము ఆడియో ఫంక్షన్కి వెళ్ళాము, నిజంగా ఆ టాపిక్ జరిగినప్పుడు లేరు vishwak sen గారు లేరు, ఎవరు లేరు. చిరంజీవిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళి అదే ఆ ఫంక్షన్కి వెళ్ళాంలేండి మేము, ఆడియో ఫంక్షన్కి.
ఆహా.
వెళ్ళారు, వాళ్ళకి ఏం తెలియదు పాపం అసలు. అదంతా ఒక పాయింట్ అంటే దానికి దీనికి సంబంధం లేదు. అంటే ఆ మేకలు వాటి గురించి చెప్పారు కదా, ఆ కౌంటింగ్ దాని ఏదో జోక్గా చెప్పాలనుకున్నారు. అంటే తను పృథ్వీరాజ్ కపూర్ ఉన్నారు కదా ఇంకొక ఆయన, ఆయన కూడా ఏంటంటే కొంచెము ఆయన జరిగిన పర్సనల్ విషయాలు చెప్తా అలాగే ఈ టాపిక్ వచ్చేసింది. దీన్ని అది మరి అంత క్లియర్గా రాలేదు ఆ పాయింట్, ఈ ఏదో చెయ్యాలి అని ఒక గొడవలాగా అంతేగాని ఇంకేం లేదు.
ఈ బాయ్కట్ చేయాలన్నది అయితే వర్కౌట్ అది అయితే అవుతుందంటారా అసలు? అవదంటారా? బాయ్కట్ అనేది జరిగిందంటారా అసలు?
జరగకూడదు నాకు తెలిసి, ఎందుకంటే చాలా కష్టపడ్డారు ఈ మూవీకి.
జరగదు. సినిమాకైతే నష్టం జరగదు.
జరగకూడదు, జరగదేమో, లేట్ రిలీజ్ అయిపోయింది కొంచెం.
సినిమా హిట్ అయింది కాబట్టి.
హిట్ అవ్వద్దండి, అబవ్ యావరేజ్ అవుద్ది, హిట్ అవ్వచ్చు. ఎందుకంటే ఫ్యామిలీ చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
Okay, thank you.
ఇప్పుడు మేము కూడా రావాలనుకున్నాం, చూద్దాంలే అని.
సో రేటింగ్ ఎంత ఇస్తారు ఎంత సినిమాకి?
4.
4 ఇస్తారు. Thank you.
Acting అయితే అంత స్కోప్ ఏ పెద్ద యాక్టర్స్ అని అయితే అనిపించలేదండి మూవీలో.
అండ్ వల్గారిటీ అంటే ఏముంది?
వల్గారిటీ అంటే ఏముందంటే ఆయన లేడీ గెటప్లో ఉన్నప్పుడు చాలా వల్గారిటీ చూపించారు, ట్రైలర్లోనే చూపించారు సైలెన్సర్లు గీలెన్సర్లు అని.
అంటే అదే హీరోయిన్ చూపిస్తే ఎంజాయ్ చేసి ఉండేవారా?
ఎందుకు చేస్తామండి? ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, there is a thin line difference between adulterated comedy and ఇదండి వల్గారిటీ అండి. నేనైతే వల్గారిటీ కూడా అన్న చిల్లర అంటాను. ఇప్పుడు హీరోయిన్స్ చేస్తే చూపిస్తే చూస్తారా అంటే దానికి సపరేట్ సినిమాలు దానికి ఉన్నాయి, వాటన్నిటి ఏ రేటెడ్ మూవీస్ అని మనం ఎప్పుడో చేస్తున్నాం. దాన్ని చూడాలనుకుంటే చూస్తాం, దానికి నేను 300 ఇచ్చి చూసుకోవాల్సిన అవసరం లేదు కదా.
అంటే ఏ రేటెడ్ సినిమాకి కూడా మోసం చేసినట్టేనా విశ్వక్సేన్?
ఆబ్వియస్లీ దానికంటే చిల్లర సినిమా అంటున్నాను కదండి నేను.
అంటే హీరోయిన్ చేస్తుంటే బాగుండేది, విశ్వక్సేన్ చూపించడం ఊహించుకోలేకపోతున్నారా?
అదే అంటున్నాను కదండి, నేను అలాంటి సీన్స్ చూడాలంటే నా బెడ్రూమ్లో నేనే చూసుకుంటాను అండి, సెల్ ఫోన్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని. నేను థియేటర్కి వచ్చి 300 మందిలో 300 రూపాయలు పెట్టి ఎంత వర్స్ట్గా నేనైతే నా క్యారెక్టర్ నేనైతే ఎక్స్పోజ్ చేసుకోను కదా. సో అంత వర్స్ట్గా అనిపించిందండి మూవీ.
అంటే యూత్ అన్న ఎంటర్టైన్ అవుతారా వల్గర్ కామెడీకి?
యూత్ అయితే ఎంటర్టైన్ అవ్వరు కానీ వ్యాలంటైన్స్ డే కాబట్టి థియేటర్ ఖాళీగా ఉంటుంది, యూటిలైజ్ చేసుకోవచ్చు.
అంతేనా?
సో అంతకు మించి అయితే సినిమాలో ఏ స్కోపు లేదు థియేటర్.
అంటే ఓన్లీ అడల్ట్ కామెడీ ఎక్కువైపోయిందా అంటే బాగా?
వల్గారిటీ అండి, అడల్టరేటెడ్ కామెడీ కూడా అంటే డీజే టిల్లు అండి బెస్ట్ ఎగ్జాంపుల్. మా పేరెంట్స్తో కూడా కూర్చొని నేను చూస్తాను అడల్టరేటెడ్ కామెడీ. నేను మా పేరెంట్స్తో కూడా కూర్చొని చూస్తాను, మా పిల్లల్ని కూడా పెట్టుకొని చూసుకుంటాను నేను. కానీ ఈ సినిమానైతే not even I can't even tell that నేను ఇలాంటి మూవీకి వచ్చాను అని, అంత వర్స్ట్గా ఉంది మూవీ.
ఓకేనా?
ఒక కోయి కోయి సాంగ్ ఒక్కటే ఎక్కింది కానీ మిగతావి అవంతా ఇరికించిందన్న.
మినిమం స్టోరీ అన్న
స్టోరీ లైన్ మీకు ట్రైలర్లో చూపించిందండి, ఆయనకు ప్రాబ్లం వస్తుంది, ఆయన లేడీ గెటప్ వేసాడు అంతే.
అంతే.
అంతకు మించి మీకు సస్పెన్స్ ఎలిమెంట్స్, థ్రిల్లర్ ఎలిమెంట్స్ ఏ జీరో స్కోప్. అసలు మూవీలో నిన్ను కూర్చోబెట్టడానికి అయితే ఏ సీన్ లేదు. మనం ఏదో 300 ఇచ్చాం తప్పక 3 గంటలు కూర్చోాలి కాబట్టి కూర్చోవడం, కానీ సినిమాలో అయితే ఏ స్కోపు లేదండి.
అన్ని వేల్స్లోనే ప్లే ఫెయిల్ అయిన సినిమా అంటే
అన్ని యాంగిల్స్లో ఫెయిల్ అండి.
అన్ని యాంగిల్స్లో.
ఒక్కటి ఏంటంటే ఆయన ఎఫర్ట్స్ కండి, ఆయన పెట్టుకున్న లేడీ గెటప్ వేయడానికి ఆయన తీసుకున్న ఎఫర్ట్స్కి మనం కొంచెం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి కానీ, బట్ అది చూడడానికి మూవీకి రావాలంటే it's an utter blunder.
Okay, rating ఎంత ఇస్తారు?
1 ఇస్తానన్న అంతే. ఏంటన్నా?
వచ్చేటప్పుడు లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కానీ మరి ఎంత లోలో పడేస్తానంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. కంప్లీట్గా రాడ్ అన్న, సినిమా రాడ్.
అంటే మీరు జగన్ ఫ్యానా కాదా?
నేను జగన్ ఫ్యాన్ అయితే కాదు, ఇగో మావాడు జగన్ ఫ్యాన్, వాడికి నచ్చలేదు, నాకు నచ్చలేదు సినిమా అసలు.
సో
ఒకటి ఇప్పుడు జగన్ గారు అబ్బాయినైనా సరే వైఎస్ అబ్బాయినా సరే నెగిటివ్ ఏదో ట్రెండ్ చేస్తున్నారు కదా, అది దయచేసి ట్రెండ్ చేయొద్దు. సినిమాలో కంటెంట్ లేదు, సినిమాలో కంటెంట్ లేని అది ఆడదు. మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు.
అంటే మీరు చెప్పింది నెగిటివ్ అవుతుంది కదా అప్పుడు జగన్ ఫ్యాన్స్కి నచ్చ ముందు నుంచి బాయ్కాట్.
సినిమా బాగాలేదు, సినిమా బాగాలేదు, పొలిటికల్ ఎజెండా పక్కన పెడితే సినిమా బాగాలేదు. సినిమాలో జీరో కంటెంట్, అసలు ఏ కంటెంట్ లేదు, చెప్పుకోవడానికి ఒక పాజిటివ్ కూడా లేదు. ఎంత డిజాస్టర్ మూవీ అయినా సరే, తన లాస్ట్ మూవీ మెకానిక్ రాకి డిజాస్టర్ అయినా సరే సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. మేము ఇక్కడ చాలా పాజిటివ్ కూడా చెప్పాం, కానీ ఈ సినిమాలో చెప్పుకోవడానికి ఒక పాజిటివ్ లేదు. తన గెటప్ అయినా సరే, లేదు లేదంటే తన సీన్ సెకండ్ హాఫ్లో వచ్చే సీన్స్ అయినా సరే చాలా వల్గర్గా కనిపించాయి, చాలా లేకి కనిపించాయి. ఏదో ఒక బాలీవుడ్ బీఫేస్ సినిమా చూస్తున్న ఫీల్ వచ్చింది తప్ప ఎక్కడో ఒక Telugu సినిమా చూస్తున్న ఫీల్ అయితే రాలేదు. వాళ్ళు యూత్ సినిమా తీసాం, యూత్ సినిమా తీసామని చెప్పి ఒక బూత్ సినిమా మొహం కొట్టేసి బూత్ తీస్తే యూత్ కనెక్ట్ అవుతారు అన్న ఒక భ్రమలో బతికేసారు చూడండి, అది చాలా పెద్ద మిస్టేక్.
రేటింగ్ ఎంత ఇస్తారు?
చెప్తే ఫీల్ అవుతారేమో, 0.5 ఇవ్వచ్చు.
ఓకే,
ఎందుకంటే హీరోని ఎక్స్పోజింగ్ బాగుంది, అంటే ఆ క్యారెక్టరే అది దాంట్లో డిజైన్ చేసుకుందే ఎక్స్పోజింగ్ అని, బట్ లైలాగా నవ్విపించిండు, అది బాగా నాకు వర్క్
మీకు నచ్చిందా సినిమా?
హీరో గారి యాస ఫలక్నుమా దాస్ లాంటి మూవీలో ఉన్న యాసలాగా ఉందన్న.
ఉంది. ఫలక్నా అంటే విశ్వక్సేన్ అన్న మాస్ డైలాగ్స్ ఫస్ట్ హాఫ్ ఆ యాక్షన్ సీన్స్ హైలైట్ ఉంటాయి. అంటే మన విశ్వక్సేన్ నుంచి మాస్కా దమ్కి డైలాగులు హైలైట్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది, రెండు సాంగ్స్ బాగున్నాయి. సెకండ్ హాఫ్లో కామెడీ మాత్రం ఫుల్ నవ్వుకుంటాం.
అంటే ట్రైలర్ చూస్తే వల్గర్గా ఉందన్నారు, ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చా సినిమా?
చూడొచ్చు అన్న కంప్లీట్ ఫ్యామిలీతో. ఇప్పుడు చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి కానీ అంత ఇదేం కాదు, గుడ్ చూడొచ్చు.
జగన్ ఫ్యాన్స్కి నచ్చుతుందా? జగన్ ఫ్యాన్స్కి నచ్చుతుందా సినిమా?
సినిమాని ఏ ఫ్యాన్స్ ఎవరు ఏం చేయడానికి లేదు.
అంటే వాళ్ళు బాయ్కాట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా నచ్చుతుందా సినిమా లేదా అని వాళ్ళకు కూడా
ఈ ఫన్ లేడీ గెటప్ అయితే నచ్చుతుంది ఖచ్చితంగా, కామెడీ అవన్నీ బాగా నచ్చుతాయి.
నచ్చుతుందా అంటారా? అంటే
సంక్రాంతికి వస్తున్న మూవీ తర్వాత ఫుల్ ఎంటర్టైన్మెంట్ మూవీ అని చెప్పొచ్చా ఇది?
ఎంటర్టైన్మెంట్ అయితే దీని సినిమాలో మాత్రం ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఉంది. ఆ లేడీ గెటప్ సెకండ్ హాఫ్లో అయితే చాలా బాగుంది ఎంటర్టైన్మెంట్. అంటే చాలామంది కమెడియన్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా వర్కౌట్ అయ్యి. కానీ పృథ్వీ గారి లెంత్ తక్కువ ఉంది,
అంటే యూత్కి నచ్చుతుందా ఫ్యామిలీకా?
అందరు ఫ్యామిలీ కూడా చూస్తారు. లేడీ గెటప్ ఉంది కదా,
ఫ్యామిలీ అంటే వల్గర్ కామెడీ ఉంది అంటున్నారు కదా కొంచెం అని చెప్పి.
వల్గర్ కామెడీ అంటే ఇప్పుడు వల్గర్ని ఎందుకు తీసుకో, మంచి కామెడీ కూడా ఉంది, అది కూడా తీసుకోవచ్చు కదా, మనం చూసే విధానం బట్టి ఉంటుంది.
అంటే ఫ్యామిలీ చూడగలరా కలిసి కూర్చొని అని చెప్పేసి.
చూడగలుగుతారు. అంటే ఆ మేకప్ గురించి అది ఉంది కదా, అది కొద్దిగా కామెడీ జనరేట్ చేసింది.
ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
3 ఇస్తాను భయ్య.
ఓకే అండి.
ఓకే.
అండ్ బాగుందా బాగాలేదు చెప్పండి. అండ్ ఎలా ఉంది సినిమా? యావరేజా? ఏమండి సినిమా ఎలా ఉంది? అవునా? ఏమండి సినిమా ఎలా ఉంది? ఏమండి ఎలా ఉంది సినిమా?
బాగుందండి.
బాగుందా? ఏంటి లేడీ గెటప్ ఎలా ఉంది? లేడీ గెటప్ సెట్ అయింది మనోడికి?
లేడీ గెటప్ నేను కెప్టెన్ అమెరికా మూవీ.
కెప్టెన్గా మరి కదా.
కెప్టెన్
బాగుంది సినిమా, చూడొచ్చు.
ఏంటి ఆర్జీవి
ఎలా అనిపించింది చాలా రోజుల తర్వాత రెడ్ హల్క్ చూడడం కానీ?
రెడ్ హల్క్ బాగుంది కానీ చూడొచ్చు, పర్లేదు. కానీ అది హల్క్ అని అనలేం కానీ బట్ మంచిగా చూపెట్టారు. హల్క్ కంటే బాగుంది పర్ఫార్మెన్స్. లేదు, Captain America.
Captain America fight scenes Captain America అంటే బెటర్ ఉన్నాయంటారా?
స్టీవ్ రోజర్స్ కంటే బాగా చూపెట్టారు పర్ఫార్మెన్స్. సో
అది క్యారియర్ ఉంటుంది కదా, అక్కడ ఫైట్ సీన్స్ జెట్ కార్ నుంచి ఆ షీల్డ్ ఇసేయడం కానీ అల్టిమేటా?
అవునవును, అల్టిమేట్ ఉంది, ఫైట్ సీన్స్ బాగున్నాయి.
స్టోరీ ప్లాట్ ఎలా అనిపించింది?
స్టోరీ ప్లాట్
అంటే ఒక జనరల్ ప్రెసిడెంట్ కావడం కానీ, అక్కడ నుంచి రెడ్ హల్క్ కావడము,
అంటే గెస్ చేయలేము, బట్ స్క్రీన్ ప్లే డైరెక్షన్ బాగుంది.
ఒక సర్ప్రైజ్ అనుకోవచ్చా?
సర్ప్రైజ్ అనుకోవచ్చు, బాగుంది.
ఓవరాల్ ఎంత చెప్తారు బా రేటింగ్?
ఓవరాల్ 10లో 7.2.
Okay okay, thank you.